శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం ఎచ్చెర్ల గ్రామ పంచాయతీలో అక్రమ ఇల్లు నిర్మాణాలకు అడ్డాగా మారింది. నీకు డబ్బుందా? రాజకీయ బలం ఉందా? నీకు పది మంది ఉన్నతాధికారులు తెలుసా? ప్రభుత్వ అధికారులను మేనేజ్ చేయగలుగుతావా? ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీలోకి పోతావా? అయితే ఓకే, ఏమైనా చేసేయ్, ఏ తప్పు చేసినా నీదే గెలుస్తుంది. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఇది. ఇదే చందంగా ఉంది ఎచ్చెర్ల గ్రామంలో సచివాలయం పరిధిలో జరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ ఎదురుగా ఎలాంటి అనుమతులు లేకుండా పాత బిల్డింగ్పై అక్రమ కట్టడాలు జరుగుతున్నా అధికారులు ఎలాంటి చర్య లేకపోవడం శోచనీయం. ఎచ్చెర్ల సచివాలయం అధికారులు తాంబూలం ముసుగులో ములుగుతూ తేలుతూ ఉన్నారని కొంతమంది స్థానికులు బహిరంగంగానే చెబుతున్నారు. జాతీయ రహదారి పక్కన ఇంత అక్రమ కట్టడం జరుగుతుంటే కనబడదా అంటూ కూడా స్థానికులు ప్రశ్నిస్తున్నారు.
చెప్పండి.
సార్ నా పేరు విద్యాసాగర్ అండి. నేను ఎచ్చెర్ల పంచాయత్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇప్పుడు సార్ మనకి మన అతను మన బీబీసీ న్యూస్ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. ఇలాగా అనాథరైజ్డ్గా బిల్డింగ్స్ కట్టారని చెప్పేసి వాళ్ళు మనకి దృష్టిలో పెట్టినంటే మేము అన్నీ వెరిఫై చేసుకున్నాం సార్. వెరిఫై చేసుకుని వాళ్ళకి కూడా వార్నింగ్గా చెప్పడం అయింది. వాళ్ళు కూడా మాకు నోటీసులు ఉన్నాయని కూడా చెప్పారు సార్. కొంతమంది ఏమో కూడా మేము సుడా వాళ్ళ నుంచి కూడా మేము పర్మిషన్ అప్లై చేస్తాం సార్, మాకు తెలియక కట్టామని చెప్పారు. అది కూడా ఒక టూ డేస్ మేము చూస్తాం సార్. టూ డేస్ కూడా ఆ సుడా నుంచి ఏమే కానీ మన పర్మిషన్ తీసుకోకపోయినా వాళ్ళ నుంచి అప్డేట్ రాకపోయినా నోటీసులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం సార్. దాంతోపాటు ఆ పక్కన ఉన్న బిల్డింగ్స్ కూడా అనుమతులు కోసం మేము ఇస్తే అనుమతులు ఉన్నాయి సార్. ఒకటి పంచాయతీ నుంచి ఇచ్చింది ఉంది, ఇంకోటి ఏమో పాతగా తీసుకుందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అది కూడా మేము ఒక ఆఫీస్కి ఒక కాపీ ఇమ్మని చెప్పాము సార్. కాబట్టి మన సారు మన బీబీసీ న్యూస్ వారు చెప్పినట్టు ఇంకా అవి కాకుండా ఇంకేమైనా కూడా మేము వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళు
అంటే బిల్డింగ్ పూర్తిగా కన్స్ట్రక్షన్ అయిపోయిన దాకా మీరేం చేశారు?
సార్ బిల్డింగ్ అంటే అదే సార్, మేము రెండు మాకైతే అది ఫస్ట్ మేము చేయలేదు సార్. మాకు ఒక రెండు మేము చూసాము, రెండు కూడా మాకు అనుమతులు ఉన్నవి మేము వెరిఫై చేసాము. మేము వేరే దృష్టిలో మాత్రం రెండు చూసాము, రెండింటికి కూడా అనుమతులు ఉన్నాయి సార్ మాకు. ఇప్పుడు మీరు చెప్పింది మాత్రం మేము మా దృష్టిలోకి మేము చూడలేదు సార్, మాకు చూడలేదు. మీరు చెప్పినట్టు మేము వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేసాం సార్. ఎంక్వైరీ చేసినట్టు సుడా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళమని చెప్పాము సార్ మేము. అంటే వాళ్ళు వాళ్ళు కూడా వెళ్తామని చెప్పారు. ఇంకో టూ డేస్లో మేము వాళ్ళు వెళ్ళకపోతే నోటీసులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం సార్.
మరి ఎచ్చెర్లలో ఇలాంటి అక్రమ కట్టడాలు చాలా జరుగుతున్నాయి. మీరు ఎందుకు దీనికి అడ్డుకట్టే ప్రభుత్వం రావాల్సిన ధనం ఎందుకు ఇలా రానివ్వకుండా చేస్తున్నారు?
అదే సార్ ఇప్పుడు మేము చెప్పాం కదా సార్, నేను వచ్చి త్రీ మంత్స్ అయింది సార్. త్రీ మంత్స్లో కూడా అయితే మేము రెండింటికి నోటీస్ ఇచ్చాము సార్. నోటీస్ అంటే అదే పర్మిషన్ ఇచ్చాము మా లాగిన్లోకి వచ్చినవి. మిగతా కూడా అయితే మాత్రం మేము ఇంకా చూస్తాం సార్. మీరు చెప్పినట్టు మేము ఒకసారి వెరిఫై చేసుకుంటాం సార్ అన్ని కూడా.
మరి దానికి మీరు ఎందుకు ఆ పక్కదానికి ఆ పక్కదానికి నోటీసులు ఎందుకు జారీ చేయలేదు?
అదే సార్ ఇప్పుడు ఆ రెండింటికి ఉన్నాయి సార్. పక్కదానికి రెండు సార్, మీరు అక్కడ ఆ పక్కనే రెండు ఉన్నాయి సార్, రెండింటికి కూడా ఉన్నాయి సార్, పర్మిషన్ అయితే ఉన్నాయి సార్. ఒక పర్మిషన్ ఏమో నేను ఇచ్చాను సార్, ఇంకో పర్మిషన్ ఏమో అతను నాకు ఆపేస్తే మన పాతలో తీసుకు టూ ఇయర్స్ బ్యాకే తీసుకున్నారు సార్ పర్మిషన్. అప్పుడే జీ ప్లస్ టూ తీసుకున్నారట వాళ్ళు. ఇప్పుడు అప్పుడు గ్రౌండ్ ప్లేట్కి రోడ్డు ప్లేట్
పర్మిషన్ లేకుండా దాదాపుగా వైట్ షీట్ కూడా వేసేస్తున్నారు.
అవును సార్,
మరి
అదే మీరు చెప్పింది అదే సార్, అదే సార్, అప్పుడైతే వాళ్ళకి ఆపమని చెప్పాము సార్ మేము.
ఎలా మరి దాన్ని ఎలా మీరు చూస్తారు?
ప్రజెంట్ అయితే వాళ్ళు ఆపినట్టు ఉన్నారు సార్ వాళ్ళు.
ఇప్పుడు కూడా వర్క్ అవుతుంది మరి.
ఇంకో సార్ ఈ రోజు కూడా అది వర్క్ ఒకరు అయితే అప్పుడు నేను ఇప్పుడు సాయంత్రం కానీ రేపు కానీ అయితే మీకు చెప్పిన టూ డేస్ మాకు టైం ఇస్తుంది సార్. ఒకవేళ పర్మిషన్ తెచ్చుకోకపోతే అక్కడి నుంచి ఆపడానికి కూడా మేము రెడీగా ఉన్నాం సార్, నోటీస్ ఇచ్చేసి.
ఒక మీ పేరేం పేరు?
నా పేరు విజయ సాగర్ అండి, నేను పంచాయత్ సెక్రటరీ.
హెచ్ఆర్లో.